వారైనా సరే ఇద్దరికి సమన్యాయం చేయబడుతుంది. దయచేసి ఎవరో కొంతమంది చెప్పినంత మాత్రాన పోయి ఈ రేటు కంటే ఎక్కువ మీరు సంతకాలు పెట్టకపోతే మీకు భూమి రామనేది రాదు అనేది అబద్ధము. కంపల్సరీ ప్రతి వారిని ప్రభుత్వం వచ్చే బదిలాడుతుంది, కంపల్సరీ భూమి ఇవ్వమని చెప్తుంది. కానీ మీరు ఎవరో భయపడితే మీకు నష్టం జరుగుతుంది. మనం ఏమడుతున్నాం రైతులకు? సీఎం కాన్స్టిట్యున్సీలో ఏ విధంగా అయితే 70 లక్షల రూపాయలు, 300 గజాల స్థలము, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామంటారు. మా రైతులకి అదే విధంగా చెల్లించమని చెప్తున్నాం. మేము ఆ రింగ్ రోడ్డుకు 10 కిలోమీటర్ దూరం ఉన్నాం. అది కర్ణాటక బార్డర్ ఉంది ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ. మొత్తం మీద తెలంగాణ ప్రజలే కదా. ఏం అన్యాయం చేశారని 30 లక్షలు తీసుకో, 30 లక్షలకు మా రైతు సోదరుని తీసుకుపోయి సంతకాలు పెట్టించురు. దయచేసి ఇక్కడ రైతులను విభజన చేయకుండా ప్రభుత్వాన్ని వినియోగించుకునేది ఏంటంటే అధికారులు గిట్ట దయచేసి మా రైతులందరూ పేద రైతులు ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ న్యాయం జరగాలంటే 70 లక్షల రూపాయలు ఇవ్వాల్సిందే. 300 రూపాయల గజము, ఉద్యోగము, ప్రతి ఎకరాకు 300 గజాల స్థలం ఇవ్వాలి. దయచేసి చెప్తున్నాం ప్రభుత్వానికి. అదేవిధంగా ఇక్కడ ఉన్న వారికి ఇల్లు గిట్ట ప్రభుత్వమే అందరికీ శాంక్షన్ చేసి ఇల్లు కట్టిస్తాకు చేయాలని చెప్పి మేము రైతుల తరఫున కోరుతున్నాం.
మన గుమ్మడాల మండల హెడ్ క్వార్టర్లో జరిగినటువంటి 109 సర్వే నంబర్లో నిన్న కొంతమంది రైతులను తీసుకెళ్ళి అది కలెక్టర్ గారి దగ్గర మాట్లాడి ప్యాకేజ్ 29,50,000 కానీ ఒక సమాచారం ఇవ్వడం జరిగింది. అది ఏంటంటే ఇంతకుముందు భూమి కలెక్ట్ చేసినప్పుడు 109 సర్వే నంబర్లనే టెంట్ వేసి ఉన్న రైతులందరినీ పిలిచి మీటింగ్ పెట్టారు. ఆ రోజు మేము చెప్పినాం, ఇదే పరిస్థితి జరగాలనుకుంటే మేము గుమ్మడాల రైతు సంఘం తరఫున మేము అందరం కలిసి రైతులము అందరం వచ్చి మాట్లాడినాం. ఒకవేళ మీరు ఇటువంటి చిన్న చిన్న 29 లక్షలు మీకు ఇంత ఇస్తామంటే ఆ రోజు టెంట్ కూడా ఉండకపో, ఉన్న రైతులంతా బీక్ పడేస్తారు. ఇలా మార్కెట్లో 2-3 కోట్ల రూపాయలు ఉన్న భూమి 29 లక్షలకు ఏ బేసిక్లో ఎవరిని అడిగి ఫిక్స్ చేసిర్రు? ప్రభుత్వం ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీలో ఒక రూలు, ఇది మళ్ళీ పటాన్చెరు కాన్స్టిట్యున్సీ, ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీ కర్ణాటక బార్డర్లు ఉంటుంది, కొండారెడ్డిపల్లి దగ్గర వాళ్ళ లగచర్లో ఒక రూల్. అక్కడ ఉన్న రైతులు ఏం చేసారు? ఆ రోజు తిరగబడితే పోలీసులు లాఠీ ఛార్జీలు అయినాయి. ఆ రోజు ఈ రోజు మన గుమ్మడాల రైతులు ఏంటంటే మనం శాంతియుతంగా ప్రభుత్వానికి సహకరించినాం. ఆ రోజు వాళ్ళ లేక మనం కూడా తిరగబడితే అసలు ఈ రోజు ఇంకా వేరే విధంగా ఉంటుండే. ప్రభుత్వానికి సహకరిస్తే ప్రభుత్వంలోని రైతులను ఇది తప్పుదోవ పట్టించే విధానం ఇది. ముఖ్యంగా ఒకటి ప్రభుత్వము మొన్న కూకుటిపల్లిలో వేలంపాట వేసింది ప్రభుత్వ భూమి. ఒక్క గజము 2,98,000 రూపాయలు, అంటే 100 గజాలు 3 కోట్లకు ప్రభుత్వం అమ్ముకుంటుంది. మరి ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నటువంటి రైతులది మేము గజానికి కనీసం ఒక 5,000 అని ఇవ్వమంటున్నాం, కానీ 1000 రూపాయలు కూడా ఇచ్చే పరిస్థితిలో లేదు.
ఎవరిని జాగిరు? ఇవాళ ప్రభుత్వం కొందరు తోలుకపోయారు. ఇక్కడ 5 మ్యాన్ కమిటీ అని వేసిర్రు. ఇక్కడ గుమ్మడిదల ఒక రైతు సంఘం ఉంది, మాజీ ప్రజాప్రతినిధులు ఉన్నారు, చాలామంది ఉన్నారు, కొన్ని కుల సంఘాల నాయకులు ఉన్నారు. వీళ్ళందరికీ పిలిచి అయ్యా ఇది చేస్తున్నామని చెప్పేది. 5 మ్యాన్ కమిటీ వేస్తే 5 మ్యాన్ కమిటీలు ఉన్న పేర్ల లిస్టు రాబట్టి అమ్మునాడు కొమ్మినాడు మీరే ముందుకు వస్తే మరి ఇలా రైతుల పరిస్థితి ఏంది? పోయి చేసిర్రు. మరి రైతులకు ఏమైనా ప్రత్యేక పెద్ద ప్యాకేజ్ అయినా తెచ్చిరా అంటే 29 లక్షలు. ఏముంది అది? 29 లక్షలకు ఒక గజం, ఓ 100 గజాల ప్లాట్ రాదు. ప్యాకేజ్ లేని భూములు ఇచ్చి మీరు కమిటీ ఉన్న సభ్యులు ఎందుకు, కమిటీ ఎందుకు ఇంకిది తీసుకొని పోతే వేసుకొని వస్తారు అన్నట్టు. 29 లక్షలు లేకపోతే రానోనికి సంతకాలు పెట్టకపోతే భూమి ఇయ్యరు. ఎందుకు ఇయ్యరు? ఏమైనా ఏ జాగిరని ఇయ్యరు. 40 ఏళ్ళ నుంచి కబ్జాలు ఉన్నాం. ఇవాళ వచ్చిన లీడర్లు వచ్చి ఇవాళ ఆయన వచ్చి తీసుకుంటూ ఈడు వచ్చి రేపు కంపెనీ పుణ్యానికి కొంటాడా వాడు? 2-3 కోట్లకి ఎకరం అమ్ముతాడు. మన దగ్గర 29 లక్షలు కొని వాడు గవర్నమెంట్ 2-3 కోట్లకు వానికి ఇచ్చినప్పుడు మనకెందుకు ఇవ్వరు? నేను ఒకటే అడుగుతున్నా, కాకులను కొట్టి గద్దలకి వేయకూరు, గద్దలను కొట్టి కాకులకి ఈ లేనోనికి ఇవ్వకూరు. నువ్వు ఉన్న దగ్గర తీసి లేనోనికి పెట్టాలి కానీ లేనోని కొట్టి ఉన్నోనికి పెడతారా మీరు? ముఖ్యంగా ఎంఆర్ఓ గారికి కూడా మేము ఇన్ని రోజుల నుంచి ఎన్నో సహకరించినాం, ఆర్డీఓ గారికి సహకరించినాం. మీకు భూమి కావాలంటేనేమో భూమి కాడికి వచ్చి మీటింగ్ పెడతావు, రేటు కావాలంటే సంగారెడ్డి పిలిపించి నీ ఇష్టం వచ్చిన రేటు ఫిక్స్ చేస్తారా మీరు? అధికారులు ఇదేనా తప్పుదో, ప్రజలను తప్పుదో పట్టించేది? వీళ్ళ దాంట్లో వీళ్ళకి చాలా గొడవలు ఉన్నాయి. కొందరు అమ్ముకురు, కొందరు కొన్నారు, కొందరు సర్టిఫికెట్ ఒకడు ఉంది, కబ్జాలో ఒకడు ఉన్నాడు, ఒక 4 ఎకరాలు ఉన్నాడు, ఒక ఎకరా ఉన్నాడు. దాన్ని సాల్వ్ చేయకుండా రేటు చేసి ఇక ఈ రేటు ఇస్తున్నాం, సంతకం పెట్టకపోతే పైసలు రావు. ఎవరిని భయభ్రాంతులకు చేస్తున్నారు? రైతులను తప్పుదో విధానము రెవెన్యూ డిపార్ట్మెంట్ తప్పుకోవాలి. కాకపోతే ఏంటంటే రైతులకు ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీలో ఏ విధంగా ప్యాకేజ్ ఇచ్చిరో అదే ప్యాకేజ్ కావాలని మేము రైతుల తరఫున డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఇంకొకటి, మొన్న ఎమ్మెల్యే గారు గుమ్మడిదలకు వచ్చిండు. ఆ రోజు ఆయనతో నేను డిస్కస్ చేయడం జరిగింది. ఆయన ఏమన్నాడు, ఆయన కూడా ఏమన్నా అంటే పక్క ఎంత పోతుంది బాలా అంటే 2 కోట్లు పోతుందన్న, అక్కడ ఉన్న అంత పేద రైతులే వాళ్ళకి కావాలని అంటే ఓ అప్లికేషన్ రాసి ఇమ్మంటే రైతు సంఘం తరఫున ఒక అప్లికేషన్ రాసి ఇచ్చినాం మేము. మాకు 2 కోట్ల రూపాయలు వాల్యూ పోతుంది, 2 కోట్లు ఇస్తేనే మేము భూమి ఇస్తాం, లేకపోతే ఇయ్యము అని కూడా ముఖ్యమంత్రి గారికి ఎమ్మెల్యే గారికి చెప్పినాం. కనీసం అలా ఎమ్మెల్యే కూడా సమాచారం లేకుండా తీసుకుపోయి ఇప్పుడు కనీసం ఎమ్మెల్యే గారు కానుందా ఈ 29 లక్షలు ఇస్తున్నామని? ఆయన తాలూకా బాస్ ఎమ్మెల్యే గారే, మైపాల్ రెడ్డి గారే తాలూకా బాస్, ఆయనకు కూడా సంప్రదించకుండా కొంతమంది తీసుకుపోయి స్వార్థానికి ఏదో రాజకీయం చేయకుండా అందరు కలిసి వచ్చే విధానం. ఇది ఊరి సమస్య. ప్రతి ఒక్క చిన్న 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 పబ్లిక్ ఉన్నారు, చిన్న చిన్న పూర్ కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకి న్యాయం చేసే విధంగా ఉండాలి. దీనికి కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతులు అందరూ కూడా కలిసి ఈరోజు సాయంత్రం రేపు ఆ ఎమ్మెల్యే గారిని కూడా కలిసి మాకు ఎక్కువ ప్యాకేజ్ ఇవ్వాలని చెప్పి మేము గుమ్మడిదల రైతు సంఘం తరఫున అందరినీ రైతులను కూడా అందరం పోయి ఎమ్మెల్యే గారిని కూడా కలవడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా మాకు మా ఊరి మీద ఒక దృష్టి పెట్టి లేని పబ్లిక్ను ఆదుకోవాలని కూడా ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం.
అర్థమైంది. గత 3 నెలల నుంచి 109 సర్వే నెంబర్ మీద సర్వే చేస్తూ ఉన్నారు. చేసి రైతులను పిలిచి అక్కడ 109 సర్వే నెంబర్లో టెంట్ వేసి అక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, అధికారులందరూ వచ్చి ఈ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సూచన చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వంలో ఏదైతే ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ టైంలో నవంబర్, అక్టోబర్లో, ఆగస్టులో ఇదే నెంబర్, ఇదే సీజన్లో అప్పుడు ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి ల్యాండ్ ప్రకటించడం జరిగింది గత ప్రభుత్వంలో. దాంట్లో ఏమన్నారంటే 600 గజాల జాగిస్తామని చెప్పి గత ప్రభుత్వం చెప్పింది. దాని విలువ ఎంత అంటే 60 లక్షల రూపాయలు అని చెప్పింది. కానీ అప్పుడు మేము ఇది సరిపోవు, మాకు 1000 గజాలు కావాలని చెప్పి ఇక్కడ ప్రజలంతా అడగడం జరిగింది. దాంట్లోనే అప్పుడు ఎలక్షన్ వచ్చేసింది. కానీ ఎలక్షన్ ముందర బాగుండదు తీసుకోవద్దని చెప్తే రైతులు ఏమన్నారు తెలుసా, అయ్యా మాకు ఉన్నంత ల్యాండ్ గిదే, నువ్వు గిదిగిడ గుంజేసుకుంటావా అని చెప్పి మనం తిట్టింది. ఇక దానికి స్టాప్ చేసేసినాం. అప్పుడు ఏం చేసారు వీళ్ళు, అధికారంలోకి రావాలని చెప్పి అయ్యా టీఆర్ఎస్ వాళ్ళు వస్తే ఉన్న భూములన్నీ గుంజుకుంటారు, ప్రభుత్వ భూములు అని చెప్పి ప్రకటన చేసుకొని ఓట్లు వేయించుకున్నారు. సంతోషం, మీరు అధికారంలోకి వచ్చిండ్రు, మంచిదే, సంతోషం, మీ ప్రజలు తీర్పిచ్చిర్రు, మీరు గెలిచిండ్రు. కానీ మేమేమంటున్నాం ప్రభుత్వాన్ని, ఈరోజు మీరు సీఎం కాన్స్టిట్యున్సీలా ఏదైతే ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో ఇస్తున్నారో మీ రాష్ట్రం అంతటా మా ల్యాండ్ తీసుకుంటున్నావు కదా, తీసుకో, మా రైతులకు న్యాయం చేయి. మేము 60 లక్షలు అన్నాం కదా ఆ రోజు, నీ కాన్స్టిట్యున్సీలో ఇవాళ ఏదైతే చట్ట ప్రకారంగా ఒక ఎకరానికి 70 లక్షల రూపాయలు ఇస్తున్నావు నువ్వు, అక్కడ 300 గజాలు ఒక మనిషికి స్థలం ఇస్తా ఉన్నావు, మళ్ళీ దాంతోపాటు ఒక ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా ఉన్నావు, దాంతోపాటు ఒక డబల్ బెడ్రూము ఇస్తామని చెప్పి మొన్ననే ప్రకటన చేసినావు. ఆ ప్రకటన ప్రకారంగానే మా ప్రజలకి ఇవ్వమని చెప్పి మేము ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.
వస్తున్నా, 2 నిమిషాలు వస్తున్నా, అయిపోయింది, వస్తున్నాను.
దయచేసి రాజకీయ పార్టీలకు చెప్తా ఉన్నాం, దయచేసి అందరు పేద ప్రజలు ఉన్నారు ఇక్కడ, అందరు గుడిసెలు ఉన్నాయి, ఒక భూములు లేవు, ఈ పెద్ద నెంబరు దాని మీద కష్టం చేసుకుంటున్నారు, దాని మీద బతుకుతున్నారు.
ఏడా బేకరీకి ఉన్నావా? వస్తున్నా.
కొందరు అమ్ముకున్నారు, కొందరు అమ్ముకోలేరు. అమ్ముకున్న వాళ్ళకు చెప్తున్నాం, కొన్నోళ్ళకి చెప్తున్నాం, సమన్వయం జరుగుతుంది, మీరు ఎవరు తొందరపడద్దు. నిన్న పోయి ఆగ మేఘాల మీద పోయి నిన్న అక్కడ అధికారులు మా ప్రజలను దొరకపోయి, కొందరు లీడర్లు దొరకపోయి ఆగ మేఘాల మీద దొరకపోయి సంతకాలు పెట్టడం ధర్మమా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఏం చేయాలన్నా 109 సర్వే నెంబర్ తీసుకుంటున్నప్పుడు ఏ విధంగా అయితే తీసుకుంటామని మీటింగ్ పెట్టినావో ఆ విధంగానే అక్కడ వచ్చి మీటింగ్ పెట్టి రైతులతో మాట్లాడి, అమ్మా ఇగో మీకు 10 రూపాయలు ఇస్తున్నాము, ఇగో మీకు ఇంటి స్థలం మీద ఇస్తున్నాము అని చెప్పని ఉంటుంది. నువ్వు ఆఫీసర్లను రైతులను దొరకపోయి ఆఫీసర్ల దగ్గర తీసుకపోయి గులాంగిరి చేయమంటున్నావా రైతులను? ఇదేనా మీ ప్రభుత్వం? అలా రాదని చెప్పి భయపట్టిస్తా ఉన్నారు. దేనికోసం రాదు? వాళ్ళు రైతులు కాదా? వాళ్ళకి సర్టిఫికెట్ ఇవ్వలేదా? దున్నుకోలేరా? మీరెవరు రాదని చెప్పనీకి? మీకు శాతనైతే ఇక్కడ ఉన్నటువంటి మినిస్టర్ గారి దగ్గర దొరకపోలేదు ఇప్పటికీ. గతంలో ఏం చెప్పారు మీరు? 15 లక్షలు అక్కడ ఎక్కువ రాదంటున్నాయి అంటే ఇదే మన మాజీ మినిస్టర్ గారి దగ్గర దొరకపోయి బస్సు మీద తీసుకుపోయి అక్కడ రైతులందరూ కోసం అంటే అయ్యా మీ ప్రభుత్వంలో 60 గజాలు ఇస్తున్నారు, 600 గజాలు, మా సార్ మాకు 15 లక్షలు ఇస్తారంటే గోస పడితే అదే హరీష్ రావు గారు కలెక్టర్ అమ్మతో మాట్లాడి ఖచ్చితంగా సీఎం కాన్స్టిట్యున్సీలో ఏదైతే జరుగుతున్నదో ఆ విధంగా న్యాయం చేయాలని చెప్తే ఆమె మళ్ళా కలెక్టర్ గారికి పోయి కలిస్తే ఖచ్చితంగా మీకు ఇళ్ల స్థలాలు ఇస్తాం, మీకు రేట్ ఇస్తామని చెప్పిండ్రు. ఇవాళ ఈ 30 లక్షల గిట్ట వచ్చిందంటే హరీష్ రావు గారి భయంతో ఇలా 30 లక్షల ప్రకటన చేసిరని చెప్పి కూడా సరిపోదు అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మీరు దయచేసి రైతులకు చెప్తున్నాం, ఎవరో భయపడిస్తే భయపడద్దు. మన భూమి అది, మన ప్రాంతం కాబట్టి వాళ్ళ ఆఫీసర్స్ మన దగ్గరకు వచ్చి బుదిగియాలి మిమ్మల్ని. అవసరమైతే ముఖ్యమంత్రి గారిని కూడా పోయి కలుద్దాం మనం. అయ్యా నీ ప్రాంతంలో ఒక బాగా ఒక న్యాయం, మా ప్రాంతంలో ఒక న్యాయమా? ఇంకోటి, గతంలో ఎమ్మెల్యే గారు తెలియకుండా చేస్తారా మీరు? ఇప్పుడు ఈ పని ఎమ్మెల్యే గారు కన్సల్ట్ చేయరా మీరు? కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారిని కన్సల్ట్ చేయరా? కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేని కన్సల్ట్ చేయరా? ఎట్లా చేస్తారు? ఎమ్మెల్యే గారు కన్సల్ట్ లేకుండా మీరు రేట్ ఫైనల్ చేసి సంతకాలు పెట్టిస్తారా? అంటే మీరు ఎమ్మెల్యే గారు లేరనుకుంటున్నారా? ఇక్కడ ఎమ్మెల్యే గారు తెలియదా? ఎమ్మెల్యే గారు ఏమన్నారో తెలుసా? మన ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు మేమందరం రైతులతో లెటర్ ఇస్తే మాకు 2 కోట్ల రూపాయలు ఇవ్వాలంటే ఆయన ఇక్కడ ఏం చేసింది తెలుసా? గతంలో అక్కడ కొల్లూరులో తీసుకున్నప్పుడు మార్కెట్ కంటే 10 రెట్లు ఎక్కిపించింది. రైతుల పక్షాన ఆయన కూడా పోరాడతాడు కదా. మీరు ఎమ్మెల్యే గారిని ఎందుకు కన్సల్ట్ చేస్తలేరు? ఎమ్మెల్యే గారు ఎందుకు ఇన్వాల్వ్ చేస్తలేరు అని నేను ఈ సభ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయ్యా కాంగ్రెస్ నాయకులు నిజంగా మీరు న్యాయం చేయాలనుకుంటే పేదల ప్రజల ప్రజాపాలన అంటారు కదా, ఖచ్చితంగా వీళ్ళకి ఇల్లు కట్టియండి, 300 గజాలు ఇవ్వండి, 70 లక్షల రూపాయలు ఇస్తే నిజంగా ఇది ప్రజాపాలన అనుకుంటాం. దయచేసి మీ ప్రజలను భయపట్టియద్దు. భయపట్టిస్తే భయపట్టరు ఎవరు లేరు. ఒక నాయకునికేమో కొందరు కొంటనేమో 109 సర్వే నెంబర్ల ఎవరైతే రైతులకు ఇస్తారో సర్టిఫికెట్ వాళ్ళకే ఉండాలి. పేరు మార్పిడి ఎట్లా జరుగుతుందా? దాని విచారణ జరిపితే చాలా లోతులు ఉన్నాయి. దయచేసి ఈ ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఎవరు ఆందోళన చెందొద్దు. మీకు ఖచ్చితంగా మేము అందరం ఉన్నాం. మీరు వాళ్ళు ఎవరైనా భయపడిచ్చినా మీరు భయపడద్దు అని చెప్పి తెలియజేస్తూ, మీరు ఆఫీసర్స్ మన దగ్గరికే వస్తారు. ఎప్పుడైతే మన సర్వే అయితే మనం తీసుకుంటామని చెప్పిర్రో ఆ విధంగా వచ్చినప్పుడే మనం ఇద్దాం వాళ్ళకి ల్యాండ్. మీరు ఎవరు తొందరపడొద్దు అని చెప్పి మీకు తెలియజేస్తూ, ప్రతి ఒక్క రైతుకు భూమి దున్నుకున్న వారికి పట్టాలు లేకున్నా రికార్డులు లేకున్నా భూమి దున్నుకున్న చాలా మంది నిరుపేదలు వాళ్ళకి అందరికీ చేస్తాం. రికార్డు తప్పు పడ్డది, కొందరికి ఎక్కువ తక్కువ పడ్డాయి. ఒక ఎకరం 5 గుంటలు పడ్డది, 10 గుంటలు ఉన్నకి ఒక ఎకర పడ్డది, ఎకరం ఉన్నకేమో గుండు సున్నా వచ్చింది. దయచేసి ఇవన్నీ సరి చేసి వాళ్ళకి ఖచ్చితంగా ఇప్పిస్తామని డిమాండ్ చేస్తూ మీ పేపర్ ద్వారా ఈ ప్రజానీకానికి న్యాయం చేయాలి రైతాంగానికి అని చెప్పి తెలియజేస్తూ మీకు ఇక్కడికి వచ్చినటువంటి రైతులకు, మహిళా సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం. అర్థమైందా మీకు?